హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో sarvapindi చేశాను. తెలంగాణ సైడ్ స్పెషల్ కదా sarvapindi వచ్చేసి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నాకైతే చాలా ఇష్టమండి. మీకు కూడా ఇష్టమా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్లోకి బియ్యం పిండిని తీసుకోవాలి. వేయించుకున్న పల్లీలని అలాగే శనగపప్పును కూడా వేశాను. కొద్దిగా జీలకర్రని అలాగే సరిపడా కారం పొడిని వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపుని, ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ధనియాల పౌడర్ని, కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకొని పిండి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. నేను ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసి పిండి మొత్తం కలిపి పక్కన పెట్టాను. తర్వాత ఇలా sarvapindi గిన్నెలు ఉంటాయండి, sarvapindi గిన్నెలో ఆయిల్ వేసి ఇలా పిండిని తీసుకొని ఇలా గిన్నె మొత్తం వచ్చేలా ప్రెస్ చేసుకోవాలి పిండిని అయితే. నువ్వులు కూడా వేస్తాము. నేను ఈరోజు పల్లీలు పప్పుతో చేశానండి. నువ్వులు వేస్తే కూడా టేస్టీగా ఉంటుంది sarvapindi. ఇలా ప్రెస్ చేసేసి పిండిని మొత్తం ఇలా హోల్స్ చేసుకోవాలి. హోల్స్ చేస్తే మంచిగా ఫ్రై అవుతుందండి sarvapindi వచ్చేసి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా సింపుల్ అండి sarvapindi అయితే. కొంతమంది ఆయిల్ ఎక్కువగా వేసి మొత్తం ఫ్రై చేస్తారు, కానీ నేను కొద్దిగానే ఆయిల్ వేసి ఇలా sarvapindini అయితే ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, sarvapindi అయితే రెడీ.